మరి ఇప్పుడు ఔటర్ రింగ్ రోడ్ని గురించి చూసుకుంటే గనక 186 కిలోమీటర్ల పొడవుంటే ORR Amaravati, Kanchikacherla, Mylavaram, Agiripalli, Pottipadu, Uyyuru, Thotlavalluru, Manduru, Chebrolu, Puttur, Medikonduru, Pedakurapadu ప్రాంతాల పరిధిలో నుండి వెళుతుంది. ఓఆర్ఆర్ని 8 వరుసలతో ఇరువైపులా సర్వీస్ రోడ్స్తో ప్లాన్ చేశారు. ఇందుకోసం 150 మీటర్ల వెడల్పు భూమి సేకరిస్తారు. ఈ భూమి ఫ్యూచర్లో హైవే విస్తరణ చేయడానికి కూడా సరిపోతుంది. ORR ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాల్లోని 25 మండలాల మీదుగా వెళుతుంది. ఓఆర్ఆర్ని 3 దశల్లో నిర్మిస్తారు. ఫేజ్ 1 కంచికచర్ల నుండి కొత్తూరు, ఫేజ్ 2 కొత్తూరు నుండి పొట్టిపాడు, ఫేజ్ 3 పొట్టిపాడు నుండి కంచికచర్ల. ఓఆర్ఆర్లో గంగినేని కొండవీడు కొండలో టన్నెల్ వస్తాయి. ORR కృష్ణానదిపై అమరావతి, చెవిటికల్లు, తోట్లవల్లూరు, కొల్లిపర మధ్య 2 ఐకానిక్ బ్రిడ్జ్ నిర్మిస్తారు. ఇవి ఒక్కోటి సుమారు 3 కిలోమీటర్ల పొడవుంటాయి. రైల్వే ట్రాక్ క్రాస్ చేయడానికి 7 చోట్ల ఆర్ఓబీలు నిర్మిస్తారు. అలానే ఈ ORR కూడా అక్టోబర్ 2018లో ఆమోదించారు. ప్రజెంట్ విజయవాడలో నిర్మిస్తున్న west bypass package 4 capital city మీదుగా వెళుతుంది. ఇది పూర్తి అవ్వడానికి ఇంకో 1 ఇయర్ పడుతుంది. ఈ రింగ్ రోడ్స్ పూర్తయ్యేలోపు ఈ వెస్ట్ బైపాస్ వల్ల క్యాపిటల్ సిటీకు కనెక్టివిటీ పెరుగుతుంది. అలాగే విజయవాడ ఈస్ట్ బైపాస్ నిర్మించి తద్వారా విజయవాడకి రింగ్ రోడ్డు పూర్తి చేయాలని ప్లాన్ చేశారు. ఈ ఈస్ట్ బైపాస్ ఫిబ్రవరి 2023 పొట్టిపాడు నుండి కృష్ణానది మీదుగా చినకాకాని వరకు ప్రపోజ్ చేశారు. మరి ఇప్పుడు 2018లో ప్లాన్ చేసిన ఈ 2 రింగ్ రోడ్స్ దృష్ట్యా ఈస్ట్ బైపాస్ నిర్మిస్తారా లేదా అలైన్మెంట్ మారుస్తారా అని వేచి చూడాలి. యాక్చువల్గా IRR పూర్తి అయితే ఈస్ట్ బైపాస్ అవసరం లేదు. ఈ 2 రింగ్ రోడ్ ద్వారా అమరావతికి హైదరాబాద్, కొత్తగూడెం, నూజివీడు, వైజాగ్, గుడివాడ, మచిలీపట్నం, తెనాలి, గుంటూరు మధ్య కనెక్టివిటీ పెరిగి రింగ్ రోడ్ వెంబడి ఇండస్ట్రీస్లు వచ్చే అవకాశం ఉంది. అలాగే కృష్ణానదిపై నిర్మించిన 4 ఐకానిక్ బ్రిడ్జ్ వల్ల టూరిజం పెరిగే అవకాశం ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ Guntur property Information ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.